పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
పట్టి జలాంజలిన్ విడిచి పాడెడు హారతి పాటలోన నీకెట్టి స్వతంత్రతున్నదో ఇసీ విధియందు నిషేధమందు మా కట్టి స్వతంత్రతున్నది. మహామహితంబగు ప్రేమ పాఠము ఆ కట్టడి తత్వవేత్తలకుగాదు తపస్సన త్యాగమారయన్.
జలములను దోసిలియందు పట్టి హారతి సమర్పించుచు పాడే పాటలయందు నీకెటువంటి స్వతంత్రత ఉన్నదో అటువంటి స్వతంత్రత మాకు విధి నిషేధములయందు ఉన్నది. మిక్కిలి గౌరవింపదగు ప్రేమ పాఠము కట్టడి తత్వవేత్తలకు అవసరము లేదు. తెలుసుకున్నచో త్యాగమే తపస్సు.
విధియు నిషేధముల్ విడిచిపెట్టితివేల స్వతంత్ర జీవిత ప్రథిత విలాసముల్ పడయవచ్చితివా. అవినిష్ఠ కంటెన్ అత్యధిక తరంబు కష్టము సుమా. అపకీర్తి సిరానబెట్టి ఈ పృథివి తృణంబు కంటె కడు హీనునిగా తలపోయనేర్తువే.
శాస్త్రప్రకారము తప్పక చేయవలసినవి, ఎప్పుడు చేయకూడనివి అనే వాటిని విడిచి స్వతంత్ర జీవితమందు విచ్చలవిడితనమును ప్రసిద్ధిని పొందిన వినోదములను పొందుటకు వచ్చితివా? అలా విధి నిషేధములను విడిచిపెట్టుటానున్నది నియమములను పాటించుట కంటే చాలా కష్టమైనది. తలపై అపకీర్తిని మోస్తూ ఈ భూమి మీద గడ్డి పరక కంటే అల్పునిగా భావింపబడుటకు ఇష్టపడెదవా?
పాడైపోతివి చోటు బాసితివి ఈ పాషండ వేదాంతమందాడన్ కల్లలు బొల్లులల్లి మృషలన్ వ్యామోహముల్ పెట్టి మైనాడన్ జీవ సమాధిగన్న విచలన్నాదంబు మోక్షంబుగా పాడన్ నేర్చితివేమి ఓ కథకుడా పాటేది దోతెంచగన్.
నీ శాశ్వత స్థానము నుండి వేరుపడి పాడైపోతివి. ఈ నిరుపయోగ వేదాంతమందు మునుగుచు మోసములు చేయుచు అబద్ధములు పలుకుచు ఆశలు కల్పించి క్షోభపెట్టు జన్మయందు సంచరించుచు జీవించి ఉండగానే ఐహిక స్పృహలేని మనోలయము పొందిన స్థితియందు మిక్కిలిగా చెలించు ప్రాణవాయువు నాడులయందు సంచరించుట వలన కలుగు ధ్వనిని మోక్షముగా తలచి పాడుట నేర్చుకున్నావేమో. ఓ కథకుడా, దానిని వినుటకు మార్గమేది?
ఒరులపచారముల్ బడెడు నూసులు నేకరు పెట్టెదేల నీ తెరగున్ అగాధగాథలను దించుకుపోయెదుగాని లేవగా నెరుగవు తెల్లవారునిక నేటికి నాటక పాత్రగాన మాధురి చెడకున్న అందమిడదోయి అదే పనిగా ధ్వనించినన్.
ఇతరులు అవమానము పొందు విధముగా ఉండు కబురులను మిక్కిలి కాంక్షతో పలికెద వెందులకు? ఈ విధానమందు రకరకాల కథలయందు దిగజారిపోదువేగాని వాటి నుండి లేచు విధానమును ఎరుగవు. తెల్లవారుచుండగా ఇంకనూ నాటకములోని పాత్రధారివై ఎందుకు ఉందువు? గాన మాధుర్యము ఎప్పుడు ఒకేలాగా ధ్వనించినను అందు మాధుర్యము ఉండదు.